నీళ్లు లేక, కరెంటు లేక, పండించినటువంటి పంటకు గిట్టుబాటు లేక వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు వలసపోతున్నటువంటి సందర్భాలలో తెలంగాణ ఉద్యమాన్ని అనేక మంది ప్రారంభించారు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల వేల మంది తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించారు. కానీ దాని యొక్క సాకారం చేసింది ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో గాంధేయ మార్గంలో ముందుకు తీసుకెళ్ళి యావత్ తెలంగాణని ఏకతాటి మీద తీసుకొచ్చి ఈరోజు భారతదేశ చిత్రపటంలో తెలంగాణ అనే రాష్ట్రాన్ని మాత్రం కేసీఆర్ గారే పెట్టిందనేటువంటిది కూడా చరిత్ర. వారు చేసినటువంటి ఉద్యమాలలో ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒకటి జరిగింది, నైన్టీన్ సెవెంటీ టూలో ఆంధ్రాలో జరిగింది, అంతకుముందు తెలంగాణలో జరిగింది, మళ్ళీ డెబ్బై ఒకటిలో జరిగింది, ఇవన్నీ జరిగినాయి. ఆ రోజు చెన్నారెడ్డి గారు కూడా ప్రజా సమితి పెట్టి దగ్గర దగ్గర పదకొండు పార్లమెంటు పదమూడు పార్లమెంటు స్థానాలు గెలిచిన తర్వాత కూడా సాధ్యం కాలే, వాళ్ళు అమ్ముడు పోయారు. కానీ కేసీఆర్ గారు నిక్కచ్చిగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం రావడమో కేసీఆర్ గారు చావడమో అనే ఏకైక నినాదంతో మరి ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణ. పది సంవత్సరాలు అద్భుతాలు చూసినాం. పది సంవత్సరాలలో అసలు ప్రభుత్వం అంటే ఎట్లుంటుందో ఈ దేశానికి నేర్పించింది కేసీఆర్ గారు. ఏ కార్యక్రమం తీసుకున్నా తక్కువ టైంలోనే ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చింది వారు. తాగడానికి నీళ్లు, రైతాంగానికి సాగునీరు ఇచ్చింది కూడా వారే. ఈరోజు ఈ దేశంలో చాలా స్పీడ్గా అభివృద్ధి జరిగినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇక మీకు శేర్లింగంపల్లి, ఈ శేర్లింగంపల్లి ముఖ చిత్రాన్ని కేటీఆర్ గారు మార్చారు. వారు ఇండస్ట్రీ వారు ఇండస్ట్రీ మున్సిపల్ మినిస్టర్గా వారు మీ యొక్క శేర్లింగంపల్లి ముఖ చిత్రాన్ని మార్చడమే కాకుండా మనం ఎక్కడనో ప్రపంచంలో న్యూయార్క్ లాంటి దేశాలు పోయినప్పుడు అటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రాంతాన్ని చూస్తే కనిపించే విధంగా అద్భుతాలు చేశారు. ఆ అద్భుతాలు కూడా ఒకటి రెండు కాదు, ఎన్ని ఫ్లైఓవర్లు వచ్చినాయి, ఎన్ని అండర్ పాస్లు వచ్చినాయి, ఎన్ని పార్కులు వచ్చినాయి, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, మీరందరూ ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం. సరే, రాజకీయాలలో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, పార్టీలు శాశ్వతంగా ఉంటాయి. కొంతమంది అవసరాల కోసం, ఆపూట కోసం కొంతమంది పోతుంటారు. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలు ఇక్కడ కృష్ణారావు గారు, ఆ పక్కన పోతే వివేక్ గారు, ఆ పక్కన ప్రకాష్ గాని, సుధీర్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా రాజశేఖర్, ఇట్లా మీకు సరౌండింగ్ ఎక్కడ తీసుకున్నా కానీ ఆ రోజుల్లో మన దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే బతిన్లాడుకొని ఆ రోజు అద్భుతంగా అధికమైనటువంటి నిధులు కూడా శేర్లింగంపల్లి ప్రాంతంలోనే ఖర్చు అయినాయి. ఆ రోజు మీకు డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు, తాగడానికి మంచినీటి వ్యవస్థ సరిగ్గా లేదు. కానీ మన యొక్క పరిపాలనలో అద్భుతాలు జరిగినాయి. కానీ ఈరోజు రెండు సంవత్సరాల రెండు నెలలు అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కార్యక్రమాలు చేశారు? మీ ఎమ్మెల్యే గారు చెప్తారు అభివృద్ధిని చూసి నేను పోయినా అంటుండే, ఏం అభివృద్ధి చేసిండో చెప్పు. ఆ రోజు వందల వేల కోట్ల రూపాయల ఆ నియోజకవర్గం అభివృద్ధి జరిగింది. ఈరోజు ఎందుకు పోయినరో మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ రాజకీయాలలో వ్యక్తులు శాశ్వతం కాదు. ఈరోజు పార్టీ శాశ్వతం, కేసీఆర్ గారు శాశ్వతం. వీళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వచ్చే అసెంబ్లీ తర్వాత భవిష్యత్తులో ఇక వాళ్ళు లీడర్గా కూడా ఎవడు ఉండలేడు. ఎందుకంటే మీరు చూస్తారు రేపు ఎలక్షన్ తర్వాత రెండు వేల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎలక్షన్లు వచ్చినప్పుడు మరి మీ ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో, జెండా కట్టేటోడు కూడా గతి లేకుండా ఉంటాడు. ఆ పరిస్థితి వస్తుంది. విజయ్ కుమార్ లాంటి యువకులు ఎందుకు ముందుకు వస్తారు మీరు ఆలోచన చేయండి. ఈరోజు అద్భుతంగా శేర్లింగంపల్లిలో మరి కార్యకర్తలు చూస్తుంటే ఈ మధ్యకాలంలో కృష్ణారావు గారి నాయకత్వంలో ఎంతోమంది యువకులు, మొన్న నరేందర్ యాదవ్ గారు జాయిన్ అయినప్పుడు, గతంలో భిక్షపతి యాదవ్ గారు కూడా ఎమ్మెల్యే ఉండే, ఒక మర్యాదస్తుడుగా నెమ్మదిగా ఉండేటువంటి వ్యక్తి ఉండే. కానీ ఇప్పుడు ఎట్లా తయారైపోయినారంటే ఎవడు అధికారం ఉంటే వాళ్ళ దగ్గరికి పోయేటువంటి పరిస్థితి వచ్చింది. బట్ రెండున్నర సంవత్సరాల తర్వాత తిరిగి కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. తప్పకుండా మన రాష్ట్రం అద్భుతంగా ముందుకెళ్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి, గెలవడం ఓడవడం అనేది జరుగుతూనే ఉంటుంది సర్వసాధారణంగా. బట్ రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తే మీ దగ్గర ఉన్నటువంటి పదహారు ఇరవై నాలుగు ఇరవై నాలుగుల కాంగ్రెస్ వాడు ఒక్కటి గెలుస్తాడా చూద్దాం. ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు మనమే గెలుస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకవైపున అభివృద్ధి చేసిండు, రెండో వైపున సంక్షేమ కార్యక్రమాలు. ఒక ఆడబిడ్డ పెళ్ళైతే లక్ష రూపాయలు ఇస్తామన్న దేశంలో ఏ రాజకీయ పార్టీ అని ఉందా? ఎక్కడన్నా?